చిక్కు చిక్కు ఆహత నేచో ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రి అంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా నీకు మాట చెప్పు చెప్పు ఐ లవ్ యూ మళ్ళీ చెప్పు ఐ లవ్ యూ నాతో రాత్రంతా గడిపిన ప్రతి మగాడు చెప్పింది ఇదే కానీ నేను ఇంకా గడపలేదు కదా మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను జల్దీ आजा హాయ్ oi ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాహ నలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి నాకెందుకు పాడు చేస్తున్నానని డౌట్ గా ఉంది అబ్బే లేదండి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్ లు ఉండచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు నెల రోజులు అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతిలక్ష్మి బాగా అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండవు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో హలో జ్యోతి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ నేను వద్దా కలవట్లేదే రూమ్ లోకి వాడ ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి వాళ్ళు ధ్యాన హలో హలో సెవెన్ సిరీస్ బిఎండబ్ల్యూ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రెయిట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశాను అరే ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఎవరుంటాడు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ కి నేను రావచ్చు రాకపోవచ్చు అది నీకు అనవసరం ఇమీడియట్ గా ఆన్ స్పాట్ నీకు డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ట్వంటీ ఫిఫ్త్ నాదే జ్యోతిలక్ష్మి నాదే నువ్వు జ్యోతిలక్ష్మి లక్ష్మి ట్వంటీ ఫిఫ్త్ నా కోసం వెయిట్ చేయండి అర్థమైందా ఎందుకు వచ్చా జ్యోతి లక్ష్మి కోసం తనంటే నాకు ఇష్టం ఎంత ఇష్టం నీకు తెలియనంత ఇష్టం సత్య ఏం చేస్తుంటావు జాపా సాఫ్ట్‌వేర్ ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు 500 ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది 1000 ఉంటారు 300 మంది అమ్మాయిలు తీసేసి నా దగ్గరికి వస్తావా अरे ఏంటి ఏంటలా చూస్తున్నా ఐ లవ్ యూ ఔక్షర్ నన్ను ఒకసారి నడుమిత ఇలా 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 అను నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పొలకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్లా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఇచ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్కౌట్ అవుతుంది అదే లాగే కనిపిస్తున్నా అంత పిచ్చితనంలా కనిపిస్తున్నానా ఏంటండి నీ జేబులో లెటర్ పెట్టాను చదివా అది చదువుదామనుకునేసరికి గాలు ఎగిరిపోయిందండి ఆహా అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయమేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా అంధేరి రాతి మే దయా తేరి హాత్మే దాదా కోన్కి అని పెద్ద డైరెక్టర్ పద నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు నైట్ షిఫ్ట్ ఏం చేస్తున్నారు నిన్న అన్నా ఒక్కసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి గ్రే ఆ సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవరా హలో కిటజా హలో అమ్మా హలోన్నా అమ్మా నేను బానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు నాన్న టైంకి మందులు వేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ అయిపోగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ అవుతాయి భేసింగే లడికిగో డోన్ వరి అక్క లడికి అచ్చి అచ్చి కాంకరీ ఓకేనా ఓకే థ్యాంక్ యూ ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను ఓకటేసానా నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ షాది ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది అన్ సీరియస్ ఉంటేనే తట్టుకోలేరు రోజుకి ఎఫ్ఐఆర్ ఉంది నాకు ఎట చేసుకుంటావు పెళ్లి నేను సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ కాదు మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా ఎలాంటి బిజినెస్ లేవు లవ్ అండ్ టు ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ మచ్ వెరీ నేను పెళ్లి ఇన్సల్ట్ చచ్చే వరకు నీతో ఉంటా ఉంటావో ఉండవో తెలియదు కానీ సౌండింగ్ చాలా బాగుందిరా ముద్దు వస్తావా రావా చాలా వడ్లంగి ఎక్కడికి తీసుకెళ్తావో తీసుకెళ్ళరా ఎక్కడికి మీకు మాట చెప్పాలి బోలి నా జ్యోతుల